స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ప్రభుకు ఘనత మహిమ కలుగును గాక. ప్రభువే ఈ వేకువజామున నిన్ను నన్ను లేపి మన అందరినీ ప్రార్థన చేయుటకు, ఆయన సన్నిధిలో ప్రార్థించుటకు మనల్ని అందరినీ మోకరింపజేసే కృప దేవుడు మనకిచ్చినందుకై దేవునికి స్తోత్రములు, దేవునికి స్తోత్రములు. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభు వేకువజామున మరలా మనం ప్రార్థించుటకు, సహోదర నువ్వు నిద్రలోకెళ్ళి లేచినావంటే దేవుని కృప. సహోదర నువ్వు నిద్రలోకెళ్ళి లేచి మోకరించి ప్రార్థన చేస్తున్నావు అంటే అది దేవుని కృపనే. ఇది మరవకు. ఆయన కృప ద్వారా ఎన్నెన్నో మేలులు మన జీవితంలో చేస్తున్నాడు. ఎన్నెన్నో మేలులు ఆయన కృప ద్వారా మన జీవితంలో ఆశ్చర్యకార్యాలు చేయిస్తున్నాడు. ఈ రోజున మన ప్రార్థన అంశం కీర్తనల గ్రంథం 107వ కీర్తన 8వ వచనము. 107వ కీర్తన 8వ వచనం. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞత స్తుతులు చెల్లించెదరు. ప్రార్థించుకుందాం. ప్రియ పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధుడా, నీతిమంతుడా, మా ప్రభువా, కృపగలిగిన మా యేసయ్యా, నీ కృప చొప్పునే మమ్మల్ని బలపరిచి భద్రపరిచి నాయన ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభు మరలా ఈ వేకువజామున మేము ప్రార్థించుటకు మీరు ఇచ్చిన అనుగ్రహించిన ఈ ఆయుష్ ఆరోగ్యాన్ని బట్టి ప్రభు నాయన నీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. నీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి, నీ వాక్యము ఈ వేకువజామున ఈ విధముగా మాతో మాట్లాడుచున్నది, సెలవిస్తున్నది. ఆయన కృపను బట్టి నరులకు ఆయనే చేయు ఆశ్చర్యకార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞత స్తుతులు చెల్లించెదురుగాక అని ప్రభు నాయన నీ లేఖనం సెలవిస్తుంది. అవును ప్రభువా, నిజమే తండ్రి, మా జీవితం పట్ల ఎన్నెన్నో ఆశ్చర్యకార్యాలు మీరు చేసి ఉన్నారు అయ్యా, ఎన్నో అద్భుతాలు చేసి ఉన్నారు ప్రభు. నీ ఆశ్చర్యకార్యాలను బట్టే, నీ కృపను బట్టి మాకు చేశారు. నీ కృపను బట్టే ప్రభు నాయన ఎన్నో అద్భుతాలు మా జీవితంలో చేసి ఉన్నారు. ఎందరికైతే ప్రభు నాయన మీరు ప్రభు స్తోత్రంలో ఆశ్చర్యకార్యాలు జరిగించలేదో, ఈ ప్రార్థనలు పాల్గొంటున్న బిడ్డలలో, వింటున్న బిడ్డలలో మీ ఆశ్చర్యకార్యాలు జరిగించండి. వారు ప్రభునైనా నిన్ను స్తుతించే యోగ్యత, నీకు కృతజ్ఞత కలగజేసే ధన్యత వారికి దయచేయమని నిన్ను వేడుకుంటున్నాం తండ్రి. మా పితరులు ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో ఫరో రాజు యొక్క ఆధ్వర్యంలో నాయన వారు బానిసగా ఉంటూ వారు ప్రభు నాయన ఎంతగానో ప్రభు నాయన వారికి ఫరోకు ప్రభునైనా ఎంతగానో ప్రభునైనా బానిసమైన జీవితం జీవిస్తుంటే వారి పట్ల ప్రభునైనా రక్షించుటకు, ప్రభు వారి పట్ల కృప చూపుటకు మరొక దేవుడు ఏ దేవుడు లేకపోయి ఉన్నాడు. ఏ నరుడు రక్షించలేకపోయి ఉన్నాడు. ఏ రాజు ప్రభునైనా జాలి దయ కూడా ప్రజల పట్ల లేకుండా పోయింది. అంత ఘోరమైన పరిస్థితుల్లో ఇజ్రాయెల్ ప్రజలు ఉంటుంటే కేవలం తండ్రి నీ కృప ద్వారానే, అయ్యా నీ కృప ద్వారానే ఆ ఇజ్రాయెల్ ప్రజలకు ప్రభు స్తోత్రములు నాయనా. మీరు ఆశ్చర్య కార్యములు వారి జీవితంలో గొప్ప గొప్ప ఆశ్చర్య కార్యాలు చేశారు ప్రభా, నీకు స్తోత్రములు. ఐగుప్తు దేశం నుండి, ఆ సంఖ్యల నుండి, ఆ బానిసత్వము నుండి ప్రభు, వాళ్ళ కట్ల నుండి, వాళ్ళ బంధుత్వం నుండి ప్రభు నాయన, ఆ బందీర్ఖంలో ఆ చెరలో నుండి ప్రభు నాయన, ఆ బంధములో ఉండి ప్రభు నాయన, అయ్యా ఆ ఫరో రాజుకు ప్రభా లోబడి ఉన్న జనులని ప్రభా మీరు ఎంతగానో ప్రభు నాయన మోషే ద్వారా ప్రభు ఆశ్చర్య కార్యాలు ప్రభు నాయన జరిగించారు ఇజ్రాయెల్ పట్ల ప్రభువా. అదేవిధంగా తండ్రి స్తోత్రములు, సముద్రాన్ని రెండు పాయలుగా చేసి సముద్రంలో ప్రభు నాయన అయ్యా వారిని నడిపించారు. రాత్రి వేళ ప్రభు నాయన అగ్నిస్తంభం, పగలు వేళ మేఘ స్తంభంలాగా ప్రభు నాయన ప్రభు కరుణించి కాపాడుతూ వచ్చి ఉన్నారు. కేవలం ప్రభు నాయన నరులు మేము ఏదో చేశామని కాదు కానీ ప్రభువా, మీరే ప్రభు, మీ కృప ద్వారానే ప్రభువా, మీ కృప ద్వారానే ప్రభువా, ప్రభువా వారికి ఆశ్చర్యకార్యాలు చేశారు మా పితరులకు. ఆ విధంగా నిన్ను స్తుతించుకుంటూ ప్రభువా, నీ కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ ప్రభువా నాయనా, గానాలతో ప్రతి గానాలతో నిన్ను మహిమపరుస్తూ ప్రభు నాయనా, నీ ప్రజలు ప్రభు స్తోత్రములు నాయనా, మీరు పడ్డ ప్రభు నాయనా ఆ బిడ్డల పట్ల ప్రతి కష్టాన్ని బట్టి కూడా వందనాలు తెలియజేస్తున్నాను నాయనా. ప్రభు వారి పట్ల ప్రేమ చూపించి కరుణించి కాపాడి అయ్యా నీకు మహిమకార్థంగా బిడ్డల్ని నిలబెట్టినందుకై, వారి సంఖ్యల నుండి, బానిస నుండి, ఆ దేశం నుండి విడిపించినందుకై నీకు స్తోత్రములు తండ్రి. అదేవిధంగా ప్రభు స్తోత్రములు, 2000 సంవత్సరాల కిందట ప్రభు స్తోత్రములు నాయన, నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువా ఈ లోకానికి ప్రభు స్తోత్రములు నాయన, నీ మహాకృప ద్వారా మా కొరకు ప్రభు స్తోత్రములు మేమేం చేయలేకపోయినా మీకు దూరంగా ఉంటున్నా, మీకు ప్రభు నాయన బహు దూరస్తులం ఉండి మా పాపమని అడ్డుగోడ మేము కట్టుకొనొచ్చు, నీ ముఖ దర్శనం చూడలేక, నీ మాట వినలేక, మీరు ఎవరో మేము గుర్తెరగలేక ప్రభునైనా ప్రతి సమయంలో నీకు వ్యతిరేకమైన పనులే మేము చేస్తుంటే ప్రభా నీ ప్రియ కుమారుని ద్వారా తండ్రి మీ ముఖ దర్శనం తెలియపరిచారు. తండ్రి నీ ప్రేమ బయలుపరిచారు. నీ ప్రేమ ఏ విధంగా ఉంటుందో ఆ రుచి చూపించారు. ప్రభు మా పాపాలను మేము కడగలేక, మా పాపాలను మేము ప్రభువా నాయన మరణానికి బానిసలుగా ఉంటున్న మమ్మల్ని ప్రభువా నీ మహాకృప ద్వారా నీ ప్రియ కుమారుడు ప్రభు నాయన మా పాపాల నిమిత్తము మా జీవితంలో గొప్ప ఆశ్చర్యక్రియలు, ఆశ్చర్య కార్యము సిలువలో మరణించాడు.
ఎవ్వరు కని విని వెరుగని ప్రభు ఆశ్చర్య కార్యము నీ కృప ద్వారా ప్రభు నాయన అయ్యా యేసు ప్రభువా మీరు చేసిన మహా అద్భుతాన్ని బట్టి నీకు స్తోత్రములు. అందును బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. పాపం నుండి మమ్మల్ని విడిపించిన దేవుడా నీ కృతజ్ఞత స్తుతులు. శాపం నుండి మమ్మల్ని విడిపించిన దేవుడా నీ కృతజ్ఞత స్తుతులు. అయ్యా మరణ నుండి విడిపించిన దేవుడా నీ కృతజ్ఞత స్తుతులు. ప్రభువా బానిసగా ఉంటున్న సాతాను కాడిలో దుష్టుని వలయంలో దుష్టుని ఆలోచన చొప్పున మేము నడుస్తున్న మమ్మల్ని విడిపించి నీ ఆలోచనలో నడిపిస్తున్న ప్రభువా నీకు కృతజ్ఞత స్తుతులు. ఎన్ని కృతజ్ఞత స్తుతులు ప్రభువా నాయన నీకు చెల్లించినా మేము తక్కువనే ప్రభు స్తోత్రములు నాయన. ఒకటి కాదు రెండు కాదు ప్రభువా, ఈ లోకంలో ప్రభు స్తోత్రములు మీరు వచ్చి ఉండి ఎన్నెన్నో ప్రభు నాయన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశారు ప్రభు మా జీవితంలో ప్రభు. ఇప్పుడు కూడా ప్రభు స్తోత్రములు నాయన. అయ్యా నీ ఆత్మ పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు స్తోత్రములు అయ్యా ప్రతి ఒక్కరి పట్ల ప్రభు నాయన నీ ఆశ్చర్యకార్యాలు జరిగిస్తున్నందుకై ప్రభు నాయన నీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. మేమేం అడగకపోయినప్పుడు కూడా అయ్యా మేము నోరు తెరిచి అడగకపోయినప్పుడు కూడా ప్రభు స్తోత్రములు నాయన ఆశ్చర్యకార్యములో ప్రభు నాయన అయ్యా ఈ నరులను ప్రేమించి ఈ నరులను మీ గుండెకు హత్తుకొని అయ్యా ఈ నరులను ప్రభు ఏమాత్రం ద్వేషించకుండా ప్రభా నాయన మేము ఇంత ఘోరంగా ఉంటున్నా మమ్మల్ని తోసివేయకుండా ప్రభా మీరు ప్రేమించి మమ్మల్ని ప్రభు నాయన సేద తీర్చి నీ చేతులు ఎత్తి పట్టి మా కొరకు ప్రభా నాయన ఆశ్చర్యకార్యాలు చేశారయ్యా. గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు చేశారయ్యా. చనిపోయిన లాజరు లేపావయ్యా, ఆశ్చర్యకార్యం చేసావయ్యా. కుంటివాడిని గుడ్డివాని ప్రభువా నాయన సూపు లేని వాడిని ప్రభువా రక్త సంబంధ స్త్రీని వ్యభిచారులని దొంగలని ప్రభువా హంతకులని ఎందరెందరినో ప్రభునైనా వారి యొక్క జీవితాలను మార్చి వారి యొక్క జీవితంలో ఆశ్చర్యకార్యం చేసి నీ ప్రేమ నిలిపేవయ్యా, నీకు స్తోత్రములు నాయన. అయ్యా నీ సిల్వ మరణంలో చూపిన ప్రేమ అయ్యా ఎవరి ఈ లోకంలో చూపలేని ప్రేమ మా పట్ల చూపినందుకై నీకు స్తోత్రములు ప్రభా. అందును బట్టి నీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. నీకు స్తోత్రములు ప్రభువా, నీకు స్తోత్రములు అయ్యా. మీ సన్నిధిని మాకిచ్చినందుకై అయ్యా నీ కృతజ్ఞత స్తుతులు. మీరు మాతోటి ఉంటున్నందుకై నీ కృతజ్ఞత స్తుతులు. మాతో మాట్లాడుతున్నందుకై నీకు కృతజ్ఞత స్తుతులు ప్రభువా. మంచి సావాసం ఇచ్చినందుకై నీకు స్తోత్రములు ప్రభువా. మాకు ప్రభువా నాయనా మీరు సంఘాన్ని సిద్ధపరిచినందుకై నీకు స్తోత్రములు. మేము సహోదరులు సహోదరులు అందరూ ఐక్యత కలిసి ప్రభు నాయన ఏక మనసుతో ప్రభు స్తోత్రములు నిన్ను ప్రార్థించే వారిగా ప్రభు స్తోత్రములు నాయనా. అయ్యా ఈ వేకువ జామున ప్రభు ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా ప్రభు అనేకులకు వినిపించే ఈ కంఠస్వరము మీ యొక్క కంఠస్వరము అయ్యా విని మారు మనసు పొంది రక్షణ లేని బిడ్డలకు రక్షణ కలుగచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభు. రక్షణ ఉన్న బిడ్డలు ఇంకా బలపడుటకు ప్రార్థనతో సహాయంతో ప్రభునైనా ప్రార్థించే కృప ఆ బిడ్డలకు అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాం. ఎందరైతే ప్రభువా స్తోత్రములు నాయన చాలా ప్రభు స్తోత్రములు ఇంకను ప్రార్థన పూర్వకంగా ప్రార్థన చేస్తున్నారు ప్రభు నాయన, అందును బట్టి కూడా ప్రభు నీ కృతజ్ఞత స్తుతులు నాయన స్తోత్రములు ప్రభువా.
మా జీవితంలో ఆశ్చర్యకరుడా, ఆలోచనకరుడా, ఆశ్చర్యకార్యాలు చేయబోతున్న మా ప్రభువా, నీకు స్తోత్రములు నాయనా. మేము ఏమాత్రం మౌనంగా ఉండకుండా నీ యొక్క ఆశ్చర్యకార్యాలను ప్రతిరోజు వివరిస్తూ మా పనులలో కానీ, మా అయ్యా మేము నిద్రిస్తున్న సమయంలో కానీ, ప్రభునే మా రాకడ పోకలయందు కానీ, ప్రభునైనా మీ ఆశ్చర్య కార్యాలు మా జీవితంలో ఒక్కొక్కటి వివరిస్తూ నిండు మనసుతో నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా, వేకువ జామున ఈ ప్రార్థన ఘనత, మహిమ, ప్రభావం ప్రభా నీకే చెల్లాలని కోరుతూ మనస్ఫూర్తిగా ప్రభు స్తోత్రములు. ఈ ప్రార్థన మీరు వింటున్నారని, మాకు జవాబిచ్చే దేవుడవని మేము నమ్ముచు విశ్వసిస్తూ ఈ ప్రార్థన నీ పాదాలు చెంతకు చేరుస్తూ నీ ప్రియ కుమారుడైన మా రక్షకుడైన మా ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో నీకు ఈ ప్రార్థన అందజేస్తున్నాము మా ప్రియమైన పరలోకపు తండ్రి. ఆమెన్.